Hi friends, welcome to our channel. Lakshmi Vihari ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. నేనేం మాట్లాడుతున్నానో నీకు అర్థం కావట్లేదు కదా లక్ష్మి, ఇట్రా నీకు చెప్తాను అంటూ లక్ష్మి చెయ్యి బలవంతంగా పట్టుకొని అక్కడ ఉన్న అమ్మవారి దగ్గరికి తీసుకొని వెళ్తాడు. లక్ష్మి, మన సమస్యలకి కారణమైన ఈ తాళి బొట్టే కదా, దానికి నేను ఇక నుంచి అండగా ఉండాలని అనుకుంటున్నాను అని మనస్ఫూర్తిగా చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటలు లక్ష్మి విని ఒక్కసారిగా ఆశ్చర్యంతో ఆనందపడిపోతూ ఉంటుంది. విహారీ గారు మీరేం మాట్లాడుతున్నారు, నిజమే చెప్తున్నారా అని అడుగుతూ ఉంటుంది. అవును లక్ష్మి, ఇక నుంచి నీకు నేను తోడుగా అండగా ఉండాలనుకుంటున్నాను అని చెప్తూ ఉంటాడు. ఇక నుంచి మనిద్దరం జీవితాన్ని గడుపుదాం కలిసి అని చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి ఆనందానికి హద్దులు లేకుండా పోతాయి. ఇక తర్వాత రా లక్ష్మి, నేను నిన్ను మీ అమ్మ నాన్నల దగ్గరికి తీసుకొని వెళ్తాను అంటూ ఇక హడావిడిగా గుడికి తీసుకొని వెళ్తూ ఉంటాడు. లక్ష్మి మాత్రం ఇక విహారీ మాటలకు చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా గుడిలో లక్ష్మి విహారీల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడు వస్తారండి అల్లుడు గారు, అమ్మాయి ఎప్పుడు వస్తారు అంటూ ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అలా ఒక్కసారిగా గుడికి తీసుకువెళ్ళటంతో విహారీ కనకం వాళ్ళ అమ్మని నాన్నని చూసి ఆనందంతో వెళ్ళి అమ్మ అంటూ వెళ్ళి హగ్ చేసుకుంటూ ఉంటుంది. వచ్చావా కనకం, నువ్వు ఇంకా ఇంత ఆలస్యం అయిపోయిందేంటే, ఇంతసేపు పట్టిందేంటి రావటానికి అని అడుగుతూ ఉంటుంది. పూజకి టైం అయిపోతుంది, ముందు మీరు ఈ బట్టలు మార్చుకొని రండి అని చెప్పడంతో అలాగేనమ్మా అని చెప్పి ఇక ఆదికేశవుల దగ్గరకు కూడా వెళ్ళి పలకరించి విహారీ ఇటు లక్ష్మి ఇద్దరు కూడా బట్టలు మార్చుకోవటానికి వెళ్తారు. ఇక ఇద్దరు పట్టు పంచ పట్టు చీర ఇద్దరు కట్టుకొని ఇక పూజ దగ్గరికి వస్తూ ఉంటారు. ఇంకా పంతులు గారు అన్నీ సిద్ధం చేస్తారు పూజకి, సంతాన సాఫల్య వ్రతం చేయించటానికి. ఇక విహారీని లక్ష్మిని పీటల మీద కూర్చోపెట్టి పంతులు గారు పూజ మొదలు పెడుతూ ఉంటారు. వాళ్ళిద్దరినీ చూసి ఆదికేశవులు గౌరీ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అమ్మయ్య, ఈ పూజ మంచిగా జరిగితే అంతే చాలు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. వాళ్ళని చూసి మురిసిపోతూ ఉంటారు. పూజ జరిపిస్తూ ఉంటారు పంతులు గారు. విహారీ చాలా సంతోషంగా ఉంటాడు. లక్ష్మితో కలిసి ఆనందంగా ఆ వ్రతాన్ని చేస్తూ ఉంటాడు. లక్ష్మి కూడా విహారీని అలా చూస్తూ సంతోషపడుతూ ఉంటుంది. ఇద్దరు కలిసి చాలా హ్యాపీగా పూజ చేసుకుంటూ ఉంటారు. అటువైపు ఇంట్లో అందరూ కూడా లక్ష్మిని వెతకాలని డిసైడ్ అవుతారు. అందరం వెళ్ళి లక్ష్మిని చూద్దాం అని చెప్తూ ఉంటారు. ఇక యమున, వసుధ కూడా, అంబిక అందరూ కలిసి బయలుదేరతారు. సహస్ర, పద్మాక్షి అందరూ కూడా. యమున అంటుంది, లక్ష్మి గుడికి వెళ్ళిందేమో, ఫస్ట్ గుడిలో చూద్దాం అని చెప్పడంతో అందరూ కలిసి గుడికి బయలుదేరి వెళ్తారు. ఇక యమున ఖచ్చితంగా అనుకుంటూ ఉంటుంది, ఎలాగైనా సరే లక్ష్మి గుడిలోనే ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. భగవంతుడా, లక్ష్మి ఎలాగైనా ఇక్కడే నాకు కనిపించేలాగా చూడు స్వామి, లక్ష్మికి ఏమీ కాకూడదు అనుకుంటూ ఇక యమున అందరూ కూడా గుడికి వస్తారు. అక్కడ హడావిడిగా గుడిలో అంతా కూడా చూస్తూ ఉంటారు. లక్ష్మి ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది అని చెప్పి మొత్తం వెతుకుతూ ఉంటారు. ఇక పంతులు గారైతే గౌరీకి ఆదికేశవులకి ఇద్దరికి, అమ్మ మీ ఇద్దరూ కూడా జంటగా వెళ్ళి ప్రదక్షిణం చేసిరండమ్మా, ఈలోపు నేను వీళ్ళతో పూజ చేపిస్తూ ఉంటాను అని చెప్పటంతో ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. ఇక హడావిడిగా సహస్ర చూస్తూ ఉండగా ఆదికేశవుల్ని ఒక్కసారిగా గుద్దేస్తుంది. మీరా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఆదికేశవులు అప్పుడు మండపంలో విహారీ సహస్ర పెళ్ళి ఆపేసినది గుర్తుకు వస్తూ ఉంటుంది. మీరా అని చెప్పి కోపంగా అరుస్తూ ఉంటుంది. ఇక ఆదికేశవులకి కూడా గుర్తుకు వస్తూ ఉంటుంది. అమ్మ మీరా బాగున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కానీ సహస్ర అటు పద్మాక్షి చాలా కోపంగా చూస్తూ ఉంటారు. అమ్మ, అప్పుడు నేను మీ పెళ్ళి ఆపేశానని మీరు కోపంగా ఉండి ఉండొచ్చు నా మీద, కానీ నేను చేసింది మీ మంచి కోసమేనమ్మా, మీరు బాగుండాలనే అని చెబుతూ ఉంటాడు ఆదికేశవులు. కానీ పద్మాక్షి కోపంగా చూస్తూ ఉంటుంది. సహస్ర అంటుంది, మీకు కూడా ఒక కూతురు ఉండి ఉంటే ఆ బాధ ఏంటో మీకు అర్థమయ్యేది. పెళ్లి మండపంలో అలాగా ఒక ఆడపిల్ల పెళ్ళి ఆగిపోతే ఎంత బాధపడుతుందో, ఎంత క్షోభిస్తుందో మీకు అర్థమయ్యేది. మీకు కూడా ఒక ఆడపిల్ల ఉండి ఉంటే అని చెప్పడంతో ఇక ఆదికేశవులు అంటాడు, అమ్మా నాకు కూడా ఆ బాధ ఏంటో తెలుసమ్మా, కానీ అప్పుడు బాధపడ్డా తర్వాత మంచి జరగాలని నేను అలా చేశాను, నాకు కూడా ఒక ఆడపిల్ల ఉందమ్మా అని చెబుతూ ఉంటాడు. అవునా, మీకు కూడా ఆడపిల్ల ఉందా? అయితే మీకు ఈ బాధ తెలియాలి కదా అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నాకు నిజంగానే ఆడపిల్ల ఉంది, తనకి పెళ్ళి కూడా అయ్యింది. అయితే ఎక్కడ ఉంది మీ అమ్మాయి అని చెప్పి సహస్ర పద్మాక్షి అడుగుతూ ఉంటారు. అదిగో అమ్మ, నిజంగానే నాకు ఆడపిల్ల ఉంది, అదిగో నా కూతురు అల్లుడు ఇద్దరు కలిసి అక్కడ వ్రతం చేసుకుంటున్నారు పీటల మీద కూర్చొని, చూడండి అని చెప్పి చూపిస్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా సహస్ర ఎవరా నీ కూతురు అని చెప్పి అటువైపు చూస్తూ ఉంటుంది. ఎదురుగా విహారీ లక్ష్మి ఇద్దరు కూడా వ్రతం చేసుకుంటూ కనిపిస్తారు. ఇక వాళ్ళని చూసి ఒక్కసారిగా సహస్ర ఆశ్చర్యపోతుంది. పద్మాక్షి కూడా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక అందరూ వాళ్ళని చూసి ఆశ్చర్యపోతారు. విహారీ కూడా అప్పుడే ఇటువైపు చూస్తాడు. ఇక వీళ్ళని చూసి కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక అసలు నిజం తెలుసుకొని ఏం చేస్తారు?